Hi, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో సంవత్సరం అంతా నిల్వ చేసుకునే విధంగా చల్ల మిరపకాయలను చేయటం చూపిస్తున్నాను. అదేనండి, చల్ల ఊరమిరపకాయలు అంటారు కదా. చల్ల మిరపకాయలను నలుపు రాకుండా అలాగే చాలా టేస్టీగా ఉండే విధంగా చేయటం చూపిస్తున్నాను. చల్లమిరపకాయల్లో ఉప్పు అన్నీ సరిపోయే విధంగా చేశారంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకొని పప్పు, సాంబార్, రసం, పులుసు కూరల్లో అలాగే పెరుగులోకి అయితే వేయించుకున్నామంటే అద్భుతంగా ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి మూడు కేజీలు పచ్చిమిరపకాయలండి. చల్లమిరపకాయలకి ఎప్పుడూ ఇలా తొక్క మందంగా ఉండే గట్టి మిరపకాయలని తీసుకోవాలి. చల్లమిరపకాయలకి ఇలాంటి పచ్చిమిరపకాయలే సరిగ్గా సరిపోతాయి. ఫస్ట్ వీటిని మనం శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నీళ్ళల్లో ఒక మూత వెనిగర్ వేసి పచ్చిమిర్చిని వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. వెనిగర్ లేకపోతే కల్లుప్పు, కొద్దిగా బేకింగ్ సోడాని వేసి నానబెట్టుకోండి. అప్పుడే పచ్చిమిర్చి మీద ఉన్న మందంతా పోతుంది. సో పచ్చిమిర్చిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక క్లాత్ మీద వేసి తుడిచి ఒక పది నిమిషాల పాటు ఆరపెట్టుకోవాలి. తడి లేకుండా ఉండాలి. అంతలో ఇందులోకి మజ్జిగను ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి మూడు ప్యాకెట్ల పెరుగును వేసుకోవాలి. మూడు ప్యాకెట్లు అంటే అదే అండి, లీటర్న్నర పెరుగును వేసుకోవాలి. ప్యాకెట్ పెరుగైనా తీసుకోవచ్చు, లేక బఫెలో కర్డ్నైనా తీసుకోవచ్చు. పెరుగుని బ్లెండ్ చేసుకోవాలి. పెరుగుని ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసిన తర్వాత ఒకటిన్నర లీటర్ వాటర్ వేసుకోవాలి. లీటర్న్నర పెరుగుకి లీటర్న్నర నీళ్లు వేసుకోవాలి. మొత్తం మూడు లీటర్లండి. మూడు కేజీలు మిర్చికి పెరుగు నీళ్లు కలిపి మూడు లీటర్లు తీసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. దీన్ని పక్కన ఉంచి పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకుందాము. ఇలా పచ్చిమిర్చికి పైనుంచి కింద వరకు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా విరిగిన పచ్చిమిర్చిని అలాగే లేత పచ్చిమిర్చిని తీసేసి మిగిలిన అన్నింటికి ఘాట్లు పెట్టుకోవాలి. పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టిన తర్వాత వీటిని పక్కనుంచి మజ్జిగలో ఒకటిన్నర కప్పు సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వామ్ని నలిపి వేసుకోవాలి. చల్లమిరపకాయల్లో ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. నిమ్మకాయ రసాన్ని తప్పకుండా వేసుకోవాలి. చల్లమిరపకాయలు నలుపు రాకుండా ఉంటాయి. చల్లమిరపకాయలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఒకసారి మజ్జిగను కలిపి ఇలా కలిపిన మజ్జిగని ప్లాస్టిక్ డబ్బాలో కానీ, తక్కువ మిరపకాయలైతే స్టీల్ గిన్నెలో కానీ వేసి మిరపకాయలను నానపెట్టుకోవాలి. అల్యూమినియం గిన్నెలో నానపెట్టకూడదండి, గిన్నె పొక్కు కింద వచ్చేస్తుంది. ఇవి ఎక్కువ మిరపకాయలు కాబట్టి డబ్బాలో వేస్తున్నాను. మొత్తం అన్నీ వేసిన తర్వాత పైన మిగిలిన మజ్జిగను వేసుకోవాలి. మజ్జిగను వేసి అంతా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి ఇరవై నాలుగు గంటల పాటు ఊరనివ్వాలి. మధ్యలో ఒకరోజు వీటిని ఒకసారి కింద నుండి పైకి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మూడవ రోజు ఎండలో ఆరపెట్టుకోవాలి. ఒక కవర్ మీద ఇలా మూడవ రోజు ఆరపెడుతున్నాను. ఇలా పల్చగా ఆరపెట్టుకోండి. సాయంత్రానికి చాలా వరకు ఆరిపోతాయి. సాయంత్రం వరకు ఇలా ఆరాయి. మళ్ళీ వీటిని తీసి మజ్జిగలో వేసుకోవాలి. మజ్జిగలో వేసి అన్నీ మజ్జిగలో వేసిన తర్వాత అన్నిటికీ మజ్జిగ పట్టేలా నొక్కుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే ఆరపెట్టుకోవాలి. ఇలా రెండు రోజులు వేశాక మూడవ రోజుకి మజ్జిగ అంతా అయిపోయింది. ఇక్కడ నుండి రెండు రోజుల పాటు ఇలానే ఆరపెట్టుకోవాలి. ఇదిగోండి, నాకు ఇలా క్రిస్పీగా ఆరడానికి మూడు రోజులు పట్టాయి. సంవత్సరం అంతా నిల్వ చేసుకునేటప్పుడు చల్లమిరపకాయలను వాడుకుంటూ మధ్య మధ్యలో ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడు నలుపు రావు, అలాగే క్రిస్పీగానే ఉంటాయి. సో ఈ చల్లమిరపకాయలను ఇప్పుడు వేయించి చూపిస్తాను. స్టవ్ పై ఆయిల్ని పెట్టి ఆయిల్ కొద్దిగా హీట్ అవనివ్వాలి. ఇలా కొద్దిగా హీట్ అయిన ఆయిల్లో చల్లమిరపకాయలను వేసి వేయించుకోవాలి. అదే ఆయిల్ని ఎక్కువ హీట్ చేసామంటే చల్లమిరపకాయలు నూనెలో వేయగానే మాడిపోతాయి. సో ఇలా వేగిన వాటిని తీసేసుకోవాలి. ఇంతేనండి. ఇలా వేయించిన చల్లమిరపకాయలను పప్పు, సాంబార్, రసం, పులుసు కూరల్లో అలాగే పెరుగులో వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మా అబ్బాయికి అయితే ఈ చల్లమిరపకాయలు అంటే చాలా ఇష్టమండి. పెరుగులో అయితే చాలా ఇష్టంగా తింటాడు. అందుకని ఈ చల్లమిరపకాయల్ని ప్రతి సంవత్సరం కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాను. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చల్లమిరపకాయలు నలుపు రావు, అలాగే క్రిస్పీగా సంవత్సరం అంతా ఇలానే ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.